థ్రిల్లర్ సినిమాలకు, హారర్ మూవీలకు ఓటీటీలో ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓటీటీల పుణ్యమా అని ప్రేక్షకులు డబల్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తున్నారు. ఓవైపు కొత్త సినిమాలు థియేటర్స్లో అదరగొడుతుంటే మరోవైపు ఓటీటీల్లో సినిమాలు మెప్పిస్తున్నాయి. చాలా మంది సినీ లవర్స్ హారర్ సినిమాలను చూడడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎంత భయంగా అనిపించినా కూడా కళ్ళు మూసుకుంటూనే చూసేవారు చాలా మంది ఉంటారు. కానీ ఒంటరిగా చూడాలంటే మాత్రం భయమే. ఓటీటీల్లోనూ హారర్ సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. కేవలం తెలుగు సినిమాలు మాత్రమే కాదు, ఇతర భాషల హారర్ సినిమాలు చూడటానికి కూడా ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారు. దాంతో సినిమాలతో పాటు వెబ్ సిరీస్లు కూడా తెరకెక్కి అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. కానీ ఇప్పుడు ఓటీటీల్లో దూసుకుపోతున్న ఈ వెబ్ సిరీస్ మాత్రం గుండెల్లో దడ పుట్టిస్తోంది. హారర్ మూవీ లవర్స్ కు సైతం వణుకు పుట్టించే వెబ్ సిరీస్ ఇప్పుడు ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇంతకీ ఆ వెబ్ సిరీస్ ఏంటో తెలుసా? అదే థౌజండ్ బేబీస్. మలయాళంలో నుంచి వచ్చిన ఈ new web series horror genre కావటం విశేషం.
అమ్మాయి పుట్టిన వాళ్ళకి అబ్బాయిని, అబ్బాయి పుట్టిన వాళ్ళకి అమ్మాయిని. సారా అలా వెయ్యి మందిని ఇంటర్చేంజ్ చేసింది.
ఇందులో సీనియర్ నటుడు రెహమాన్, నీనా గుప్తా ప్రధాన పాత్రలు పోషించగా సైకలాజికల్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్గా దీన్ని రూపొందించారు. మొదటి నుంచి ఫస్ట్ లుక్, ట్రైలర్, టీజర్ ఇలా అన్నింటినీ క్యూరియాసిటీని కలిగే ఈ వెబ్ సిరీస్ గత ఏడాది అక్టోబర్ పద్దెనిమిది నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. విడుదలైన ఒక్క రోజులోనే trending లో టాప్కు వచ్చేసింది. మలయాళంలో రూపొందించిన ఈ థౌజండ్ బేబీస్ వెబ్ సిరీస్ ప్రస్తుతం ఏడు భాషల్లో అందుబాటులోకి వచ్చింది. మలయాళంతో పాటు తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మరాఠీ, బెంగాలీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. మొదటి రోజే పాజిటివ్ టాక్ రావడంతో ఈ సిరీస్ చూసేందుకు ఓటీటీ హారర్ మూవీ లవర్స్ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ సిరీస్కు మంచి వ్యూస్ వస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి నజీమ్ కోయా దర్శకత్వం వహించగా సంజు శివం, జాయ్ మాథ్యూ, ఆదిల్ ఇబ్రహీం, అశ్విన్ కుమార్ కీలక పాత్రలు పోషించారు. ఆగస్టు సినిమా బ్యానర్పై షాదీ నదేషన్ ఆర్యా ఈ సిరీస్ను నిర్మించారు. సస్పెన్స్, ట్విస్ట్లు, భయపెట్టించే విజువల్స్తో ఈ సిరీస్ ఆద్యంతం ప్రేక్షకులను ఆకట్టుకుందని నెటిజన్స్ పోస్టులు పెడుతున్నారు. ఈ సిరీస్కు మొదటి నుంచి పాజిటివ్ రివ్యూస్ రావడంతో వ్యూస్ పెరుగుతున్నాయి. మరి ఈ సిరీస్ మీరు చూడాలనుకుంటే హాట్స్టార్లో అందుబాటులో ఉంది.